తీవ్ర వాయుగుండం వల్ల రేపు ఆంధ్రప్రదేశ్లోని పదకొండు జిల్లాలలో పాక్షికంగా అక్కడక్కడ సెలవులు అనేవి ఇవ్వడం జరిగింది. పునర్వాస కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ సెలవు అనేది ప్రకటించడం జరిగింది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఇప్పటికే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, పార్వతీపురం ఈ జిల్లాలకి పూర్తిగా విద్యా సంస్థలకి సెలవు అనేది ప్రకటించడం జరిగింది. వాయుగుండం ప్రభావంతో తెలంగాణ నుంచి కోస్తాంధ్ర మీదుగా ఉత్తర ఆంధ్ర వరకు ఈ వర్షాలు అనేవి బాగా భారీ వర్షాలు అనేవి పడే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. దీని ప్రభావం అనేది తెలంగాణ మీద మంచిర్యాల, ఆసిఫాబాద్, ఖమ్మం, మహబూబాబాద్, కొత్తగూడెం, భద్రాద్రి దీంతో పాటు హైదరాబాద్తో సహా ఈ వర్షాలు అనేవి కురవనున్నాయి. ఉత్తరాంధ్ర నుంచి తెలంగాణ మీదుగా ఈ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరంలో తీవ్రవాయుగుండం బలపడుతుంది. పూరి, దిఘా మధ్య తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. వచ్చే రెండు రోజుల పాటు కోస్తాంధ్ర జిల్లాలో అతి భారీ నుంచి భారీ వర్షాలు పడతాయి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మాన్యం, విశాఖపట్నం జిల్లాల్లో రెడ్ అలర్ట్ అనేది తెలుగు రాష్ట్రాలపై దీని ప్రభావం అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. తీవ్ర వాయుగుండంగా మారి తీరం దాటుతుంది. దీని ప్రభావంతో అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లా, కాకినాడ జిల్లా ఆరెంజ్ జోన్లో ఉన్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కూడా ఎల్లో అలర్ట్ అనేది కొనసాగుతుంది. కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణలో ఈ వర్షాల యొక్క ప్రభావం అనేది ఈ తీవ్ర వాయుగుండం వల్ల ఉంటుంది.